జనగామ లో జరిగిన న్యాయవాద దంపతులపై పోలీసులు దాడికి పాల్పడ్డారంటూ పోలీసులపై చర్యలు తీసుకోవాలని పరకాల బార్ అసోసియేషన్ న్యాయవాదులు తమ విధులను బహిష్కరించి ర్యాలీ నిర్వహించి పరకాల ఆర్డీఓకి వినతి పత్రం ఇచ్చిన న్యాయవాదులు.
అని అడిగే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి సిఐ, ఎస్ఐ దురుసుగా ప్రవర్తించి న్యాయవాద దంపతులపై అకారణంగా దాడి చేయడం జరిగింది. ఆ దాడికి నిరసనగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్స్ గత 2 రోజుల నుంచి వెళ్ళి తీవ్రమైన ఉద్యమాలు చేస్తున్నా కూడా పోలీసు రక్షణ వ్యవస్థ ఓన్లీ ఎఫ్ఐఆర్ చేసి చేతులు దులుపుకున్నటువంటి సందర్భంలో రాష్ట్ర బార్ అసోసియేషన్, అన్ని జిల్లాల బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఈ యొక్క దాడికి నిరసనగా వాళ్ళను సస్పెండ్ చేసే వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క కోర్టులు కూడా విధులకు హాజరు కాకుండా ఉద్యమిస్తామని పిలుపునియడం జరిగింది. ఆ ఉద్యమించడం భాగంగా ఈరోజు పరకాలలో పరకాల బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో సభ్యులమంతా కలిసి బైక్ ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ గారికి వెంటనే ఎస్ఐని, సిఐని సస్పెండ్ చేయాలని మెమోరాండం సమర్పించడం జరిగింది. దానికి ఆర్డీఓ గారు గవర్నమెంట్ కూడా నేను పంపించి తగిన చర్య తీసుకోమని చెప్తానని కూడా మా న్యాయవాద బృందానికి తెలియడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని పరిరక్షించే న్యాయవాదులపై ఈ దాడులను మానుకోవాలి. ఈ దాడి చేసినటువంటి ఎస్ఐని, సిఐని వెంటనే సస్పెండ్ చేయాలి. చేయని సందర్భంలో రాస్తారోకోలు, ధర్నాలు, రాష్ట్రాన్ని దిగ్బంధం చేస్తూ ఇంకా ఉద్యమాలు కొనసాగిస్తున్నామని ఈ యొక్క పోలీసు వ్యవస్థకు, రాష్ట్ర ప్రభుత్వానికి పరకాల బార్ అసోసియేషన్ తరఫున హెచ్చరిస్తున్నాం.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. పోలీసులు, పోలీసులు.
న్యాయవాదుల ఐక్యత. జనగామలో ఎస్ఐ సిఐని వెంటనే న్యాయవాదుల ఐక్యత. పోలీసులు, పోలీసులు.